కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం అధికారులు, నాయకులు YNC మీడియా ద్వారా రౌతులపూడి మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
YNC మీడియా ప్రేక్షకులందరికీ కూడా రౌతులపూడి పోలీస్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏవైతే ఈ నిబంధనలు ఉన్నాయో ఖచ్చితంగా అందరూ కూడా పాటించి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
YNC news ప్రేక్షకులకు, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారికి మరియు రౌతులపూడి మండల నాయకులకు, ప్రజలకు, అలాగే నా అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2025 సంవత్సరం అందరికీ శుభాలు కలగచేయాలని కోరుకుంటూ రౌతులపూడి మండల ఎంపీపీ గంటిమల్ల రాజ్యలక్ష్మి.
ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు ఎక్స్ డీసీబీ డైరెక్టర్ పులిమధు.
రౌతులపూడి మండలం, రౌతులపూడి గ్రామం నాయకులకు, కార్యకర్తలకు 2025వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయపరుచుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు, నా అభిమానులకు, శ్రేయోభిలాషులకు YNC channel ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. 2025వ సంవత్సరంలో రౌతులపూడి గ్రామ ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. YNC మీడియా ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు, నా శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2025 భాగభోగ్యాలు అందించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఓం ఫౌండేషన్ ప్రెసిడెంట్ సుర్ల శ్రీనివాస్.